వాడుతున్నారని అర్థం. ఈ బూగాస్పియర్ సెంటర్ లో ఉన్న చిప్ ని డీకోడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది లభించినప్పుడు రెండు కేజీలు ఉండేది. ప్రస్తుతం లెవెన్ కేజీలకు బరువు పెరిగింది. ఎన్నో రకాలుగా పరిశోధన చేసినా ఆ బూగాస్పియర్ నుండి రెస్పాన్స్ రాలేదు. కానీ సాంస్క్రిట్ లాంగ్వేజ్ కి రెస్పాన్స్ ఇచ్చింది. సాంస్క్రిట్ ప్రపంచంలోనే అతి ప్రాచీనమైన భాష ఇది. మన మహర్షులు మెడిటేషన్ టెక్నిక్ తో యూనివర్స్ లో ఉన్న తరంగాలతో శబ్దాలను అక్షరాలుగా రూపొందించి సాంస్క్రిట్ లాంగ్వేజ్ రూపొందించారు.
चौदह दिव्य भवनों से निकले महेश्वर सूत्र। महर्षि
బ్రెయిన్ డెవలప్మెంట్ కు కూడా సాంస్క్రిట్ లాంగ్వేజ్ ఉపయోగపడుతుందని ఎన్నో పరిశోధనల్లో తేలింది. మెక్సికన్ సైంటిస్టులు సంస్కృత మంత్రాలను పఠించినప్పుడు భగవద్గీతలోని
యదా యదా హి ధర్మస్య
శివయజుర్ మంత్రం
కరుణావతారం.
బూగాస్పియర్ రెస్పాన్స్ ఇచ్చింది. మన వేదాలు అలాగే మంత్రాలన్నీ కూడా సంస్కృతంలోనే ఎందుకుంటాయో ఇప్పుడు మీకు అర్థమయ్యిందా? అంటే ఈ విశాల విశ్వంలో ఎవరినైనా కాంటాక్ట్ కావాలంటే సంస్కృతంలోనే కాంటాక్ట్ అవ్వాలి.
चौदह दिव्य भवनों से निकले।
చూశారా, మన మహర్షులు మరెవరో కాదు, సైంటిస్టులు. ఓం నమః శివాయ.